ఇది కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు గత 3, 4, 5, 6 ఏళ్ళుగా ఇప్పటి వరకు ఒక శవం కూడా ఇక్కడ దానం చేయలేదు. ఇప్పటి వరకు ఒక అంత్యక్రియ కూడా ఇక్కడ జరగలే. మరి 13,000 ఇంటూ దాదాపు 20,000 వేసుకుని 20 లక్షల రూపాయలు వేసుకున్నా దాదాపుగా 26,000 కోట్లు, దాదాపు 26,000 కోట్ల రూపాయలు రాష్ట్రం మొత్తంలో ప్రజాధనం గత ప్రభుత్వం దుర్వినియోగం చేసింది. వైకుంఠ ధామాలు కట్టే బదులు 26,000 కోట్ల రూపాయలు గ్రామాలకు కేటాయించి ఉంటే ఈరోజు అక్కడ సీసీ రోడ్ అయితేనేంది, త్రాగునీటి సమస్య అయితేంది, మురికి కాలువలు అయితేంది, ఇతరత్ర మౌలిక వసతులు గ్రామాల్లో కల్పించడానికి ఎంత బ్రహ్మాండంగా పనికొచ్చేది. గ్రామానికి 3 కిలోమీటర్ దూరంలో కట్టిండ్రు. ఇది నిజామాబాద్ బార్డర్కు సంబంధించినటువంటి ప్రాంతంలో కట్టిండ్రు. ఇక్కడ ఇప్పటి వరకు ఇది కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు గత 3, 4, 5, 6 ఏళ్ళుగా ఇప్పటి వరకు ఒక శవం కూడా ఇక్కడ దానం చేయలేదు. ఇప్పటి వరకు ఒక అంత్యక్రియ కూడా ఇక్కడ జరగలే. కానీ ముఖ్యంగా ఈరోజు ఇట్లా ప్రభుత్వము రాష్ట్రం మొత్తంలో దాదాపుగా 12,000 13,000కు సంబంధించిన గ్రామ పంచాయతీలో ఈ కార్యక్రమం తీసుకున్నారు. మరి 13,000 ఇంటూ దాదాపు 20,000 వేసుకుని 20 లక్షల రూపాయలు వేసుకున్నా దాదాపుగా 26,000 కోట్లు, దాదాపు 26,000 కోట్ల రూపాయలు రాష్ట్రం మొత్తంలో ప్రజాధనం గత ప్రభుత్వం దుర్వినియోగం చేసింది. ఒకవేళ ఈ 26,000 రూపాయలతోటి మరి ఈరోజు ఈ ఇట్లాంటి ఏమంటారు, ఇట్లాంటి చెత్త ఏమంటారు, ఈ వైకుంఠ ధామాలు కట్టే బదులు 26,000 కోట్ల రూపాయలు గ్రామాలకు కేటాయించి ఉంటే ఈరోజు అక్కడ సీసీ రోడ్ అయితేనేంది, త్రాగునీటి సమస్య అయితేంది, మురికి కాలువలు అయితేంది, ఇతరత్ర మౌలిక వసతులు గ్రామాల్లో కల్పించడానికి ఎంత బ్రహ్మాండంగా పనికొచ్చేది. కానీ ఈరోజు ఒక్క గ్రామానికి అంటే ఓన్లీ నేను ఏమంటున్నా, ఓన్లీ ఒక వైకుంఠ ధామాలు చూపిస్తున్నా, దీంతోపాటు రైతు వేదికలు కూడా కట్టిండ్రు, దాన్ని కూడా ఒక 20-30 లక్షలు పెట్టిండ్రు. అంటే దాదాపుగా రైతు వేదికలు లేకపోతే ఈ వైకుంఠ ధామాలు కలిసి దగ్గర దగ్గర 50-60 వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని మరి గత ప్రభుత్వం దుర్వినియోగం చేసింది. కాబట్టి మరి ఆలోచన లేకుండా, మరి కనీసము ఉపయోగం లేకుండా మరి ఇట్లాంటి శ్మశాన వాటికలు లేకపోతే ఇట్లాంటి వైకుంఠ ధామాలు కట్టి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి ఈరోజు పూర్తిగా ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు గతంలో చేసిండ్రు. కాబట్టి మరి ముఖ్యంగా నేను ప్రభుత్వాలను కోరేది ఏంటంటే ఆలోచన ప్రజల తాగునీటిపైన, ప్రజల సాగునీటిపైన, ఆలోచన నిరుద్యోగ యువతకి ఉద్యోగాలు ఇచ్చుడు పైన, ఆలోచన గ్రామాలలో నిజంగా మౌలిక వసతులు కల్పించుట్లో మరి చిత్తశుద్ధి పెట్టి ప్రభుత్వాలు పరిపాలించాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాలకు నేను సూచన చేస్తూ, నేను మీ borgisanjeev, తెలంగాణ పోలీసు ఉద్యమకారుని. కేవలం ప్రజా సమస్యలతో పాటు ఈరోజు ప్రజలు కట్టినటువంటి పన్నులకు సంబంధించిన మరి ప్రభుత్వ ధనం దుర్వినియోగం విషయం తప్పకుండా ప్రజలకు చెప్పే బాధ్యత నా మీద ఉన్నది. ఆ విషయాన్ని నేను ప్రజలకు చెప్తూ ప్రభుత్వాలను కూడా సూచిస్తూ ఉన్నా. కాబట్టి పనికి రానటువంటి మరి ఇట్లాంటి ఆలోచన ద్వారా చేసి మరి ప్రజల పన్ను ద్వారా ఈరోజు వేల కోట్ల రూపాయలు దుర్వినియోగం చేయొద్దనేది ప్రజల మరి ప్రభుత్వానికి ఇచ్చే నా సూచనగా తెలియజేస్తా ఉన్నా. ఈ విషయము మరి ప్రజలు కూడా అర్థం చేసుకొని ఈ సమాజంలో ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వాలను ప్రశ్నించే విధంగా ఆలోచన చేయాలని కూడా ఈ సందర్భంగా ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.